VidhyaVaani channel నుంచి వచ్చాము సార్. మెయిన్ మోటో వచ్చేసి ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్లో iit కానీ neet కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏ ఏ ఇన్స్టిట్యూట్స్లో చెప్తున్నారు, మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి ఎన్వైర్న్మెంట్ ఉంది, అటువంటి కాలేజెస్ని మేము ఫోకస్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడున్న పేరెంట్స్ కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ కాలేజెస్ నుంచి ఎత్తుక్కోవడానికి చాలా కష్టం అవుతుంది. ఈ VidhyaVaani channel ఉంది సార్, మా వ్యూవర్స్కి సో బెస్ట్ కాలేజీల గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ గురు శిక్షణ, మీరు ఇక్కడ ఏ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు, experience at the same time మీ అనుభవాలు టీచింగ్లో, దాని గురించి మా గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకోటి, మేము జూనియర్ కాలేజ్కి మేము రావడం జరిగింది సార్. అనుభవాల గురించి, మీ టీచింగ్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి sir.
Okay, firstly welcome sir. మీరు ఇటువంటి ఇనిషియేషన్ తీసుకొని ఏ పేరెంట్స్కి అయితే ఇలాంటి రిక్వైర్మెంట్ ఉందో, junior college with I I T coaching, junior college with NEET coaching, అలాంటి కాలేజీలను మీరు బయటికి తీసుకురావడము, ప్రతి పేరెంట్కి ఉపయోగపడము.
Sir sir sir
It is very very happy. Definitely you are doing that means your level best services. నేను గురు శిక్షణ junior college and academy Balapur cross road నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు Vidyashankar. I'm the senior I I T maths lecturer and academic coordinator in this academy as well as in this college. నేను ఇక్కడ గురు శిక్షణ జూనియర్ కాలేజ్ అండ్ అకాడమీలో iit మ్యాథ్స్ లెక్చర్గా వర్క్ చేస్తున్నా, as well as academic coordinator కూడా. నాకు ఒక ముప్పై ఆరేండ్ల ఎక్స్పీరియన్స్ ఉంది. నేను hyderabad లో దాటకుండా ఒక ముప్పై ఆరేండ్లు సో మెనీ కార్పొరేట్ కాలేజీలలో, నాన్ కార్పొరేట్ కాలేజీలో వర్క్ చేయడం జరిగింది. నా ఎక్స్పీరియన్స్ను, నా ఎఫర్ట్స్ను, నాకున్న నాలెడ్జ్ను యూజ్ చేసుకొని ఈ గురు శిక్షణ కాలేజీకి ఎలా యూజ్ కావాలని ఈ కాలేజీలో ఎంటర్ కావడం జరిగింది. ఇక్కడ కూడా నేను ప్రతిరోజు సిక్స్ క్లాక్ అవర్స్ టీచ్ చేస్తాను, అకాడమిక్ ప్రోగ్రామ్ చెక్ చేసుకుంటాను. అండ్ ప్రీవియస్లీ hyderabad లోనే ఒక కార్పొరేట్ సంస్థలో ఒక పద్నాలుగు ఏళ్ళు చేయడం జరిగిపోయింది. ఇంకొక మంచి సంస్థలోనే hyderabad లోనే ఒక పన్నెండేళ్లు టీచింగ్ చేయడం జరిగింది. ఇంకా దిల్సుఖ్నగర్ ఏరియాలో సొంతంగా ఒక నాలుగేండ్లు ఒక iit అకాడమీని సొంతంగా రన్ చేయడం జరిగింది. అక్కడ కూడా నేను ప్యూర్లీ టీచర్గానే వర్క్ చేసిన, అకాడమిక్ ఇన్ఛార్జ్గా ఉంటూ టీచర్గానే వర్క్ చేసిన. ఎక్స్పీరియన్సు, నాకున్న నాలెడ్జు, నాకున్న సబ్జెక్టు, నాకున్న పిల్లలతో మింగిలయ్యే స్వభావము, నేను పేరెంట్స్తో మాట్లాడే విధానము, ఇవన్నీ నచ్చి ఇక్కడికి చాలామంది పిల్లలు అడ్మిషన్స్ కోసం వస్తున్నారు. వాళ్ళని నేను ఈజీగా కన్విన్స్ చేయగలుగుతున్నా. మార్కెట్లో ఉన్న చాలా సో మెనీ iit కాలేజీలు అండ్ iit కోచింగ్ సెంటర్లు hyderabad లో ఉన్నాయి. వాటికి ఏమాత్రం తీసిపోకుండా ఇండివిజువల్గా ఒక చిన్న టీంతోని, means big experience team but చిన్న టీంతోని గురుశిక్షణ కాలేజీని ఈ అకాడమిక్ ఇయర్ పూర్తిగా కాలేజీగా మార్చి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మొత్తం గురుశిక్షణ అకాడమీ కింద ఇది నడిచింది.
ఈ కాలేజీలో పూర్తిగా I I T orientation of coaching, integrated intermediate with I I T program, intermediate BiPC with integrated NEET ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. దీంట్లో బాయ్స్కు, గర్ల్స్కు residential, semi residential, day college availability ఉంది. ఇక్కడ వచ్చిన పిల్లలకు కూడా మేము తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటామంటే, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత we will conduct one bridge course for one month. ఆ వన్ మంత్లో మా ప్రోగ్రామ్ ఏంటంటే, ఈ పిల్లలు ఏ ఏ కాలేజ్ నుంచి వచ్చినా, ఏ స్కూల్ నుంచి వచ్చినా వాళ్ళకంటూ ఒక bridge course one month conduct చేస్తాం. రెండు మ్యాథ్స్ ట్రాక్లు, రెండు ఫిజిక్స్ ట్రాక్లు, రెండు కెమిస్ట్రీ ట్రాక్లు రన్ చేస్తూ ఒత్తిడి లేకుండా చదువుకోవడం ఎలా, ఒత్తిడి లేకుండా సబ్జెక్ట్ను రిసీవ్ చేసుకోవడం ఎట్లా, ఏ టీచర్ ఒత్తిడి చేయకుండా ఉంటే ఎలా చదువుకోగలము అనేది ఆ వన్ మంత్లో పూర్తిగా ఆ పిల్లవాడికి నేర్పే ప్రయత్నం చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఆ పిల్లవాడు హాస్టల్లో ఉండడం వల్ల వన్ మంత్ ఆ పిల్లవాడు ఉండేవాళ్ళు, రెసిడెన్షియల్ వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళకు కూడా ఒక ఎన్విరాన్మెంట్ అర్థమవుతుంది. ఈ టీచింగ్ ఫ్యాకల్టీ ఎట్లా ఉంది, వీళ్ళ అకాడమిక్ ప్రోగ్రామ్ ఎట్లా రన్ చేయగలుగుతున్నారు, వీళ్ళ ఎక్స్పీరియన్స్ నేను ఎలా రిసీవ్ చేయగలుగుతున్నా అనే ఒక అడ్జస్ట్మెంట్ ఆ వన్ మంత్లో పిల్లవాడికి జరిగిపోతుంది. ఆ తర్వాత అన్నీ బాగుండి ఆ పిల్లవాడు ఇక్కడే ఆ I I T coaching with intermediate integrating coaching తీసుకుంటున్నారు. కొద్ది మంది పిల్లలు, ఒక ఫ్యూ పర్సంటేజ్, ఓ టూ పర్సెంటేజ్, త్రీ పర్సెంటేజ్ పిల్లలు so many obligation, so many their personal problems వల్ల రాలేకపోతారు. కానీ వాళ్ళు బయటకు పోయిన తర్వాత కూడా, వేరే ఇన్స్టిట్యూట్లకు పోయిన తర్వాత కూడా వాళ్ళు మాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ ఆ వన్ మంత్ కోచింగ్ మాకు చాలా ఉపయోగపడ్డది, ఈ ప్రోగ్రాము ఇంటర్మీడియట్ కోసం చాలా ఉపయోగపడుతుంది. అసలు ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఎన్ని గంటలు ఎలా కూర్చోగలగాలి, ఇన్ని ఇన్ని గంటల పాఠము లెసన్స్ రిసీవ్ చేసుకోవడం ఎట్లా, ఈ ఫాస్ట్గా చెప్తే రిసీవ్ చేసుకోవడం ఎట్లా, స్లోగా చెప్తే రిసీవ్ చేసుకోవడం ఎట్లా, ఈజీగా నోట్స్ కాపీ చేసుకోవడం ఎట్లా, ఈ ఫండమెంటల్స్ ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో మిస్ అయిన ప్రతి ఫండమెంటల్ను మీరు కవర్ చేశారు. దీనివల్ల నాకు ఇంటర్మీడియట్ కోర్సు iit ప్రోగ్రామ్ కానీ, జేఈ ప్రోగ్రామ్ కానీ, even including of Telangana EAMCET program కానీ చాలా చక్కగా చేయగలుగుతున్నాం అని వాళ్ళు బయటకు పోయిన వాళ్ళు కూడా మాకు చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళు they are very very happy with our program. మెయిన్గా నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక మంచి ఎక్స్పీరియన్స్ టీమ్ is ఏ ఇన్స్టిట్యూట్కైనా బాగా అవసరం ఉంది. ర్యాంకులు అనేది నా దృష్టిలో ఎప్పుడే కానీ పిల్లల మీద డిపెండ్ అవుతాయి. కానీ సబ్జెక్ట్ కంటెంట్ అందిస్తే పిల్లవాడికి అది జేఈ మెయిన్స్ కానీ, జేఈ అడ్వాన్స్ కానీ, బిట్సాట్ కానీ, telangana ఎంసెట్ కానీ, అదర్వైజ్ నేషనల్ వైజ్లో ఉన్న ఏ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కానీ ఫేస్ చేయగలగాలి, దాంట్లో ఒక ర్యాంక్ తెచ్చుకోగలిగే పొజిషన్లో ఉండాలని నా అభిప్రాయం. చదువు అంటే అది నా అభిప్రాయం. ప్యూర్గా iit కోచింగ్ అంటే iit ఆ ఎబిలిటీ ఉన్న వాళ్ళ పిల్లలకే, అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఫౌండేషన్ ఉన్న పిల్ల వాళ్ళకే iit చెప్పం మేము, అందరికీ చెప్పగలం. ఏ ఫౌండేషన్ కోర్సు లేకుండా ఎయిత్ నైన్త్ టెన్త్లో ఎటువంటి కొంచెం ఎబిలిటీస్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పిల్లవాడిని మోల్డ్ చేయగలిగి వాళ్ళకు ఒక మంచి సబ్జెక్టు, మంచి నాలెడ్జ్, ఒక మంచి వీలైతే ఒక మంచి ర్యాంకులను ప్రొడ్యూస్ చేసేటంత స్టామినాతో మేము మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ అయ్యి ఈ ఇన్స్టిట్యూట్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటికే ప్రస్తుతానికి ఈ కాలేజీలో ఈ అకాడమీలో ఒక నూట డెబ్బై రెండు మంది పిల్లలతో ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. దాంట్లో ఒక వన్ ట్వంటీ స్టూడెంట్స్ హాస్టల్సే ఉన్నారు. ఇంకా ఒక యాభై నుంచి యాభై రెండు మంది డే స్కాలర్స్ ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మేము కండక్ట్ చేసిన ఒక పేరెంట్స్ మీటింగ్లో పేరెంట్స్ మాత్రం అన్నది ఏంటంటే, we are very happy with your subject. నా ఉద్దేశం, it is my personal opinion, subject is important, entrance rank is different, entrance rank is depending upon the student, but whenever he is going to that means in BTech first year, ఇక్కడ ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఒక నార్మల్ కాలేజీలకైనా బీటెక్లకు ఎంటర్ అయినప్పుడు ఆ పిల్లవాడు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఇంజనీరింగ్ను ఒక ప్రొఫెషనల్ కోర్సుగా తీసుకొని దాన్ని పర్ఫెక్ట్గా చేసుకొని మార్కెట్లోకి రావాలి. ఇది నా ఉద్దేశం. ఇలాంటి ఉద్దేశంతోనే ఈ సంస్థను ఇలా నడుపుతున్నాం. దీంట్లో చిన్న సంస్థ అనుకుంటే చిన్న సంస్థ, సబ్జెక్ట్ విషయంలో పెద్ద సంస్థ అనుకుంటే పెద్ద సంస్థ. ఎందుకు? ఇక్కడ ఉన్న ప్రతి టీచర్కు ఒక ముప్పై ఏళ్ళ ఎక్స్పీరియన్స్, పిల్లలతో మింగిలైన ఎక్స్పీరియన్స్. Experience is different. చాలా కార్పొరేట్ కాలేజ్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేను కూడా చాలా కార్పొరేట్ కాలేజ్లో వర్క్ చేశాను. అక్కడ there is no interaction with teacher and student.
Yes,
నా అభిప్రాయం ఎక్కడ ఒక టీచర్కు ఒక స్టూడెంట్కు ఇంటరాక్షన్ లేదు. There will be one schedule, on that day we will complete that schedule. వాడు ఏం చదువుతున్నాడు, వాడు ఎంతవరకు వర్కౌట్ చేస్తున్నాడు, వాడు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటా అనేది నా పద్దెనిమిది ఏళ్ళ నా కార్పొరేట్ ఎక్స్పీరియన్స్లో నేను చాలా అనుభవించిన. పిల్లలకు ఆ ప్రోగ్రామ్ కంటే ఇంకేదో మిస్ అయింది. ఏం మిస్ అయింది? టీచర్తో ఒక మంచి ఇంటరాక్షన్ మిస్ అయింది. టీచర్తో ఒక సబ్జెక్ట్ని ఈజీగా డిస్కస్ చేసే ఇంటరాక్షన్ మిస్ అయింది. We are not the robots. ఏది ఒక టీచింగ్ ఒక టీచింగ్ షెడ్యూల్ తీసుకోవడం, ఆ టీచింగ్ షెడ్యూల్లో ఉన్న ఆ ట్వంటీ ప్రాబ్లమ్స్ను వన్ అవర్లో కంప్లీట్ చేయడం, తర్వాత బయటికి వెళ్ళిపోవడం, తర్వాత ఆ పిల్లవాడు మన దగ్గరకు వచ్చి అడిగితే నువ్వెవరు అంటే కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉండేవాడిని నేను కార్పొరేట్ కాలేజ్ సిస్టంలో ఉన్నప్పుడు.
exactly sir.
ఇప్పుడు నా దగ్గర ఉన్న నూట డెబ్బై మంది పిల్లలను పిన్ పాయింట్గా నాకు నేమ్స్ రావు, కానీ వాడు ఏ ఏ రూమ్లో కూర్చుంటాడు, ఏ బెంచ్లో కూర్చుంటాడు, వాడి వీక్నెస్ ఏంది, వాడు ఎక్కడ సబ్జెక్ట్ లాగ్ అవుతున్నాడు, వాళ్ళ పేరెంట్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏంది కూడా నేను తీసుకుంటా. ఆ బ్యాక్గ్రౌండ్తో నేను మూవ్ అవుతూ ఉంటా. మా దగ్గర కూడా అన్ని రకాల పిల్లలు వచ్చారు, మంచి పిల్లలు వచ్చారు. మీన్స్ మంచి పిల్లలు means character is very good, but subject wise I'm discussing. Foundation వాళ్ళు వచ్చారు, నాన్ ఫౌండేషన్ వాళ్ళు వచ్చారు, మామూలు స్కూల్ నుంచి ఎటువంటి ఫౌండేషన్ స్కూల్ లేని గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పిల్లలు ఒక రకంగా చెప్పాలంటే they are well motivated. Sir మాకు బాగా అర్థమవుతుంది, మేము ర్యాంకులు ప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేస్తాం, మాకు ప్రస్తుతానికి సబ్జెక్ట్ బాగా డెలివరీ చేస్తున్నారు, మాకు పిన్ పాయింట్గా మనం అబ్జర్వ్ చేస్తున్నారు, లో లెవెల్కి దిగి హై లెవెల్ వరకు మీరు టాప్ లెవెల్ వరకు సబ్జెక్ట్ తీసుకెళ్తున్నారు. నేను చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చిన వాళ్ళని చిన్న చిన్న క్వశ్చన్లు అడిగిన, when they are come to the means after completing of tenth class, చిన్న చిన్న కాన్సెప్ట్స్ కూడా వాళ్ళకి మిస్ అయినాయి. ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, don't misunderstand. A plus B whole square అని అడిగితే చిన్న question, everybody is giving that means A square plus B square plus two A B. But చాలా మంది పిల్లల్ని అడిగినా ఇది ఎలా వచ్చిందమ్మా అడిగా, స్టూడెంట్ అడిగా, nobody is ninety ninety nine percentage people are not giving that means A plus B whole square, how we got that means A plus B whole square value. నేను అడిగా మరి ఈ ఆన్సర్ ఎలా వస్తుంది అని నేను అడిగితే మా టీచర్ చెప్పాడు సార్, మా సార్ చెప్పాడు, మేము ప్రాక్టీస్ చేసాం, మేము ప్రాక్టీస్ చేసాం. ఇక్కడే ఒక లూప్ హోల్ ఉంది. మా టీచర్ చెప్పాడు, నేను చెప్పాను, మేము ఫార్ములా ప్రాక్టీస్ చేసిన అంటుండు, కానీ మా టీచర్ ఈ డెరివేషన్ చెప్పాడు, చెప్పకపోతే నేనే అడిగినా, ఆయనతో చెప్పించుకున్నా, ఈ డెరివేషన్ ఇలా ఇలా చేయొచ్చు అనేది నేను తీసుకొని రాలేదు అని చెప్పాడు ఆ పిల్లవాడు. అంటే మీనింగ్ ఏంది, ఇక్కడ జరుగుతున్న విషయాలను ఆ పిన్ పాయింట్గా ఆ పాయింట్ మనం క్యాచ్ చేసి పిల్లవాడికి ఏది రిక్వైర్మెంట్ ఉంది అనేది గ్రహించగలిగితే subject is very very easy. Subject is not a tough. Entrance is tough, definitely. Entrance అనేది tough because less seats, more competition. But subject is not tough. Subject నేర్చుకోవడానికి ఎవరికైనా అర్హత ఉంది, ప్రతి పిల్లవాడికి అర్హత ఉంది, ప్రతి పిల్లవాడు కూడా నేర్చుకోవచ్చు. కానీ అందరి పిల్లలు ఎంట్రన్స్ ఫేస్ చేసి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్లు, ఆల్ ఇండియా హండ్రెడ్ ర్యాంకర్లు కాలేరు. కానీ they must become a one good student. A engineering college చేసినా ఆ పిల్లవాడు ఒక మంచి కాలేజ్, మంచి క్యాలిబర్తో, మంచి సబ్జెక్ట్తో, మంచి ఐక్యూతో, మంచి క్యారెక్టర్తో బయటికి రావాలన్న ఒక సదుద్దేశంతో మనసా వాచా కర్మణ ఈ కాలేజ్ను, ఈ అకాడమీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. నా అకాడమిక్ ప్రోగ్రామ్, నా దగ్గర ఉన్న టీచర్లు, నా కొలీగ్స్, నా ఫ్రెండ్సే వాళ్ళు. They are not my subordinates, they are my colleagues, they are my friends. నా క్యారెక్టర్ ఇంటికి పెద్ద ఎలా బిహేవ్ చేస్తాడో ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ. నేను ఎలా బిహేవ్ చేస్తానో మా టీచర్లు, మా టీం గ్రూప్ కూడా totally they will bond with the students only, వాళ్ళతో అలాగే బిహేవ్ చేస్తారు. ఇలా బిహేవ్ చేయడం వల్ల definitely there will be big success in the subject of the student, big success in the character of the student. This is my idea.